ప్రతిరోజు ఒకే రకమైన టిఫిన్ తిని బోర్ కొట్టిందా? అయితే ఈ రుచికరమైన తేలికమైన హెల్దీ borugula upma కేవలం 5 నిమిషాల్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఎక్కువ శ్రమ లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్గా రెడీ అవుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ఒక కప్పు బొరుగులను అయితే తీసుకోవాలి. కావాల్సిన అయితే క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా బొరుగులను వాటర్లో మంచి కడిగి వాటర్ లేకుండా తీసేసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోవాలి. మంచిగా గట్టిగా పిండేసుకోవాలి. బొరుగులు అయితే మంచిగా పొడి పొడిగా ఉండాలి. ఇక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకొని వేడయ్యాక పల్లీలు, జీలకర్ర మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అయితే మంచిగా కలుపుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఇందులోనే కొద్దిగంత సాల్ట్ వేసి మళ్ళీ కొంచెం అంతా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా అటు ఇటు కలుపుకొని మీకు ముందు కడిగి పెట్టుకున్న బొరుగులను అయితే ఇందులో వేసుకొని మంచిగా అటు ఇటు అయితే కలుపుకోవాలి. కదా ఎంత సింపుల్గా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఇందులోనే సగం చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా మొత్తం కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని తినడమే. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా కుదిరిందో. సరే ఉంటాం మళ్ళీ.